గండిపేట మండలంలోని బండ్లగూడలో ఎక్సైజ్ శాఖ భవనాన్ని స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఈ రోజు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ మాట్లాడుతూ ఎక్సైజ్ శాఖ మరింత సమర్థవంతంగా పనిచేయడానికి, ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి ఇలాంటి కొత్త సదుపాయాలు ఎంతో అవసరమని నొక్కి చెప్పారు. ఈ నూతన భవనం ద్వారా ఎక్సైజ్ సిబ్బందికి శిక్షణ కార్యకలాపాలు నిర్వహించడానికి మెరుగైన వాతావరణం ఏర్పడుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఎక్సైజ్ శాఖ అధికారులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ శాఖను మరింత బలోపేతం చేసే దిశగా చర్యలు తీసుకుంటున్నామని, అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు కొత్త ఎక్సైజ్ స్టేషన్లను త్వరలోనే ప్రారంభించనున్నట్లు తెలిపారు. ఈ కొత్త స్టేషన్లు గండిపేట ఎక్సైజ్ స్టేషన్ కూడా ఒకటిగా ఉంటుందని వారు ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి స్థానిక ప్రజా ప్రతినిధులు, ఎక్సైజ్ శాఖ అధికారులు మరియు ఇతర ప్రముఖులు హాజరయ్యారు. కార్యక్రమ నిర్వాహకులు ఆహ్వానితులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఇకపై ఎక్సైజ్ శాఖ పనితీరు మెరుగుపడుతుందని, అక్రమ మద్యం రవాణాపై మరింత పటిష్టంగా నిఘా పెట్టేందుకు ఈ నూతన సదుపాయాలు దోహదపడతాయని అధికారులు తెలిపారు.
యాభై లక్షల డొనేషన్ తీసుకుంది. చాలా సంతోషం.
అందుకే రమ్మని.
ఆమెను అభినందించాలి ముందుగా. అంటే ఒక పని చేయాలంటే ఒక పనికి ఒక మూలం రావాలి ఏదో కానీ. అందుకని ఆమె ఆమెను మనం అభినందిస్తూ ఉన్న సార్లను కూడా అభినందిస్తూ చాలా సంతోషం. ఆ పని తొందరనే మనం అనుకుంటే సంవత్సరం లోపల కూడా బిల్డింగ్ కట్టుకోవచ్చు, మంచిగా చేయాలనుకుంటే తొందరనే చేసి మీ హయాంలో చేసి మీ అందరి హయాంలో చేసి దాన్ని ఇనాగ్రేట్ చేసే బాధ్యత కూడా తీసుకున్నామని చెప్పి ఇంతమంది కార్యక్రమం పాల్గొన్న హృదయపూర్వక నమస్కారం చెప్తూ నమస్కారం. Thank you Sridhar గారికి కొత్తగా హృదయపూర్వక నమస్కారాలు.
అయిపోయింది, ఒకటే ఫోటో ఎక్కువ.
నిజంగానే ఎక్సైజ్ ఆఫీస్ అంటేనే గొప్పది, కానీ మీకు ఆఫీసులు సరిగ్గా లేవు. నేను వచ్చినా కూడా చూస్తున్నాను చాలా రోజులు, కానీ అంచెలంచెలుగా ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు పొద్దుగాలు వచ్చి సాయంత్రం దాకా ప్రజల సేవ చేస్తూ ఏ విధంగా నడవాలని అంత చూస్తుంటారు. వాళ్ళకి ఎంతో కష్టాలు ఉంటాయి. నిజంగా కూడా ఉండనీకి ఆఫీస్ అనేది లేకపోతే కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. రాజేంద్రలో కూడా చిన్నది ఉన్నది, చాలా రోజులు చూస్తున్నా. నేను వచ్చినప్పటి నుంచి కూడా రాళ్ళగూడెంలో నడుకుడే గ్రామంలో మీకు అక్కడ స్థలం ఇచ్చారు, కట్టుకోవాలని చాలా మాటలు కూడా అన్నగానీ ఎవరు అటు పట్టించుకోలే. మేడం గారు ఇప్పుడే అన్నారు, డైరెక్టర్ గారు కూడా వీళ్ళందరూ ఉన్నారు. ముఖ్యంగా యాభై లక్షలతోనే నిధులు సరిపోవు మనకు, కానీ ముందు పని మొదలు పెడితే దానికి ఏ విధంగా చేయాలని ఆలోచించుకుని వస్తూనే ఉంటాయి డబ్బులు. మా గౌన్లు కూడా చాలామంది ఉన్నారు, కానీ గౌన్లు ఉన్నారు కానీ చాలా బీద వాళ్ళు అందరూ కూడా మీకు అందరూ తెలుసు. చందాలంటే కనిపించరు.
పాపం వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. ఏదేమైనా మీరు మేడం గారు, మీరు ఈఎస్గా ఆ జగను ఎంఆర్ఎం పిలిచి రేపన్నా ఎల్లుండన్నా మీరు బోర్డు ఫిక్స్ చేసి దాన్ని తీసుకున్న బాధ్యత తీసుకోండి. మనం ఇంకా దాని నిధులు సరిపోకున్నా ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మాకు ఇక్కడ ఆఫీస్ లేదు, తీసుకొచ్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాను, మీరు ఎంత చేయగలుగుతారో చేయండి. ఏదేమైనా అక్కడ ఒక ఈఎస్ ఆఫీస్ అయిందంటే మనకు చాలా గొప్ప ఉంటుంది. ఇంత పెద్ద కాన్సెన్స్, ఇక్కడ పెద్ద కాన్సెన్స్, రాజేందర్ కాన్సెన్స్ అంటే పెద్ద కాన్సెన్స్. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది మన దగ్గర, కానీ ఈఎస్ ఆఫీస్ లేదంటే సూచనలు నిజం కూడా ఈఎస్ ఆఫీస్ లేదని అనుకో. దాన్ని కట్టించే బాధ్యత తీసుకోవాలి. మీరు అడిగినారు, చాలా గొప్పతనం కాదు. ప్రభుత్వం ద్వారా మీరు పనిచేయ కట్టించే బాధ్యత ఏ విధంగా తీసుకుందాం, మనం అందరం కలిసి ఏ విధంగా చేద్దామో చేసే బాధ్యత తీసుకుందాం. యాభై లక్షలు మటుకు నా నిధులకి ఇచ్చే బాధ్యత చేస్తా, ఇస్తాను కూడా. మీరు అడిగింది గొప్పతనం కాదు. మనం ప్రజలకు చేస్తున్నాం, ప్రజల సేవ చేస్తున్నాం. ప్రజల సేవ చేసేటప్పుడు ఏదో ఒకటి చేయవలసిన అవసరం. ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ప్రజలకు ఏం చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు. ఆలోచన తగ్గట్టుగా మనం చేపించుకున్న బాధ్యత మనం తీసుకున్నామని చెప్పి మీరు ఇంత మంచి కార్యక్రమం మా మేడం గారిని అభినందించాలి. మేడం మీరు.
Thank you for for giving me the opportunity. Sesha Reddy గారు మన.
అందరికీ నమస్కారం. నేటి సభాధ్యక్షురాలు, నేటి అతిథి శశిరెడ్డి గారికి మరియు ఇక్కడ వచ్చేసిన ఇక్కడ స్టేషన్ గండిపేట స్టేషన్ ఎస్హెచ్ఓ కొత్తగా ఛార్జ్ తీసుకుని ఈరోజు మన దేవేంద్ర గారు గారికి మరి ఏఈఎస్ సింహారెడ్డి గారికి అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం, ఈరోజు శుభదినం. ఈరోజు ఈ మన స్థానిక ఎమ్మెల్యే గారి చేతి మీద జరగడం చాలా ఆనందంగా ఉంది. కొత్త బిల్డింగ్ కు యాభై లక్షలు కేటాయించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. Thank you.